Warangal సభలో తెలంగాణ పరిస్థితి చూసి దుఃఖం వస్తుందంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించారు. తెలంగాణ ప్రజలపై కేసీఆర్ కపట ప్రేమను చూపిస్తూ యాక్షన్ చేశారని పొంగులేటి మండిపడ్డారు. కేసీఆర్కు ఎందుకు దుఃఖం వస్తుందో తెలంగాణ ప్రజలకు అర్థం కావడం లేదన్న పొంగులేటి, ఇక రాష్ట్ర ప్రజలు వాళ్ళ ఉద్యోగాలు తీసేసినందుకు దుఃఖం వస్తుందా అని ఎద్దేవా చేశారు.
ఆగటం లేదు అని దుఃఖపడే నాయకులు ఎవరైనా ఉంటే, ఆరు అధికారంలో ఉన్నప్పుడు పేదోడికి చెందాల్సిన ఆస్తులని ధరణిని అడ్డం పెట్టుకొని వేలాది ఎకరాలని కొల్లగట్టినారు నాయకులు. వారికి దుఃఖం రావాలి తప్ప సామాన్య ప్రజలకి ఎవరికి, రైతన్నలకు ఎవరికి, భూములున్న ఆసాములకు ఎవరికి దుఃఖం వచ్చే పరిస్థితి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ భూభారతి చట్టం ద్వారా రాదు అని స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మొన్న రాత్రి మీరందరూ విన్నారు, ఆనాటి ముఖ్యమంత్రి గారికి దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది అని పదే పదే కపట ప్రేమను చూపిస్తూ ఎలా యాక్షన్ చేశారో మీరు అందరూ చూశారు. నాకు దుఃఖం వస్తుంది, నాకు దుఃఖం వస్తుంది. మీకు దుఃఖం వస్తే మీరు తప్పు చేశారు కాబట్టి కర్రు కాల్చి తెలంగాణ ప్రజలు రెండు సార్లు మీకు వాత పెట్టారు. దానికి మీకు దుఃఖం వస్తే కపట ప్రేమను మళ్ళీ చూపించి రైతన్నలని, యువతని, అదే రకంగా యువతకు కూడా మీరు పది సంవత్సరాల్లో ఈనన్ని ఉద్యోగాలు తొమ్మిది నెలలలో యాభై ఏడు వేల ఉద్యోగాలు కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చుకున్నాం. ఇవన్నీ ఇచ్చినందుక మీకు దుఃఖం వచ్చేది. దుఃఖం ఆగటం లేదు అని దుఃఖపడే నాయకులు ఎవరైనా ఉంటే.